రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడంలో జాప్యం చేయడంతోనే ఆర్ఓబీల పనులు ఆలస్యమవుతున్నాయని ఎంపీ అరవింద్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ లో సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ త్వరలోనే స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ ను కలుస్తానని అన్నారు. నగర శివార్లోని మాధవనగర్, అర్సంపల్లి, అడవి మామిడిపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోట్లలో నిధులు రావాల్సి ఉందన్నారు. ప్రధానంగా మాధవనగర్ కు సంబంధించి మూడు కోట్లు రివైజ్డ్ నిధులు ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు పెండింగ్ లో ఉన్నాయన్నారు. అలాగే అర్సపల్లి ల్యాండ్ కు సంబంధించి సుమారుగా పది కోట్లు హోల్డ్ లో ఉన్నాయన్నారు. వీటికి సంబంధించి వారం రోజుల్లో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిని కలుస్తానని అన్నారు. కేవలం అభివృద్ధి పనుల నిమిత్తం మాత్రమే కలుస్తానని ఎంపీ అరవింద్ స్పష్టం చేశారు.
పదకొండు గంటలు ముప్పై నిమిషములకు ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్కు రానున్నది.
अभी यहाँ पे थोड़ा सेट का भी एक्सटेंशन।
ఎందుకు
పోవాలా? ఓ వాడికి ఇక్కడ ఎక్కి ఎక్కి చేస్తే గేటు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంతా అట్లనే ఉంది. మంచిగా.
డైరెక్ట్ చేద్దామని రైల్వే ఓవర్ బ్రిడ్జ్లది రివ్యూ చేయడం జరిగింది. ఇందులో మాధవ్ నగరు, అరసపల్లి మరియు అడవి మామిడిపల్లి మేజర్గా, ప్లస్ బోధన్ సెగ్మెంట్కి సంబంధించిన ఆర్ఓబి, ఆర్ఓ ఆర్యూబి వాటిది స్టేటస్. ఇందులో మేజర్గా పేమెంట్స్ డ్యూ వల్ల అడవి మామిడిపల్లి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోయింది. పైన రోడ్ బీటీ వేస్తే అయిపోతుంది, హ్యాండ్ ఓవర్ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంటు డిపాజిట్ చేసినది మన దగ్గర వాస్తవమే. ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉండంగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని మొత్తం పదిహేడు కోట్లు డైవర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా ఇంతకుముందు కూడా నేను ఇట్లా రివ్యూ చేసినాక ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోతే కొంచెం పేమెంట్ రిలీజ్ అయింది. ఇప్పుడు కూడా ఇక్కడ సుమారు మూడున్నర కోట్లు పెండింగ్ ఉన్నది కాంట్రాక్టర్లకి, ఈ పేమెంట్ వస్తలేదు. రైల్వే సీఎంగా ఇచ్చేసినాక ఆల్రెడీ డిపాజిట్ రెండు వేల ఇరవై ఒకటే డిపాజిట్ చేసింది టోటల్ అమౌంట్. అదే రకంగా మాధవ్ నగర్లో మూడు కోట్ల రూపాయలు ప్లస్ రివైజ్డ్ ఎస్టిమేటు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇది కూడా శాంక్షన్ కావాలి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయి. మాధవ్ నగర్ మీకు తెలిసినట్టు అది సెంట్రల్ స్టేటు జాయింట్ వెంచర్ అది.
ఇది మామిడిపల్లి, అరసపల్లి ఇవన్నీ కూడా almost hundred percent central fund. So అరసపల్లిలో కూడా because of state government's lethargic working style వాళ్ళది కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసేయాల. నూట ముప్పై ఏడు కోట్లు ఎంతనో ఎస్టిమేట్ ఉంటే one twenty seven central government ఇస్తున్నది రైల్వేస్, పది కోట్లు ల్యాండ్ అక్విజిషన్కి, అక్కడ డిలే ఉంది. సో ఫార్టీ పర్సెంట్ వర్క్ అయింది, మిగిలింది ల్యాండ్ అక్విజిషన్ కోసం హోల్డ్ హోల్డ్లో ఉన్నది. ఇక్కడ మళ్ళా బిల్స్ కూడా seven point seven and half crores దాకా ఇక్కడ కూడా చేసిన వర్క్లో కూడా త్రూ స్టేట్ గవర్నమెంట్ నుంచి డిలే ఉన్నది. ఇవన్నీ కూడా మీ ముందర ఎందుకు పెడుతున్నా అంటే ఫస్ట్ ప్రజలకు తెలవాలి ఎందుకు డిలే అవుతుంది. రెండోది, రేపు నేను స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర కూడా టైం తీసుకొని ఈ వారం పది రోజులలో పోతాను. కేవలం ఇది మాట్లాడడానికే పోతాను. మళ్ళీ మీ మీడియా మిత్రులకు చెప్తున్నా, మళ్ళీ అరవింద్ పార్టీ మారుతున్నాడు, ఇవ ఇసుంటి రాయకుండ్రి. ఇది కేవలం మా డెవలప్మెంట్ కోసం పోతాం. మీ భయానికే సీఎం దగ్గరికి పోతలేను, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి పోతున్నా. మీరు రాజకీయాలన్నీ కలుపుతారు అలా పోయి నేను రిక్వెస్ట్ చేసుకుంటా, ఎమ్మెల్యేలు చేసుకోవాలి ఈ పని. మేజర్గా ఇలా అడవి మామిడి పది అయితే దగ్గర పడ్డది. ఇక మాధవ్ నగరు, అరసపల్లి, మాధవ్ నగర్ ఎంత ప్రయారిటీయో తెలుసు మీకు. అది రూరల్ ఎమ్మెల్యే చేసుకోవాలి. సరే, ఆయన చేస్తే సంతోషం, నా ఎంబడి వస్తే ఇంకా మంచిది. నేను పోయి ఆ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడేసి నేను తొందరగా చేయమని రిక్వెస్ట్ చేయడానికి వెళ్తాను. Thank you.